హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే నేను బెండకాయ కర్రీ జిగురు లేకుండా ఎలా చేస్తానో నా స్టైల్లో అయితే చూపిస్తానండి. చాలా బాగుంటుంది, ముక్క కూడా ఎక్కడ విరిగిపోకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు బెండకాయ కర్రీ చేసే వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. ఎక్కువగా జిగురు ఎందుకు వస్తుంది అనేది కూడా నేను ఈ వీడియోలో చిన్న చిన్న టిప్స్ కూడా చెప్తాను. ఒకసారి వీడియోలోకి వెళ్దామండి. ఇక్కడ నేను బెండకాయలు అయితే హాఫ్ కేజీ తీసుకుంటున్నానండి. ఈ బెండకాయలు అనేవి మనం ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కొంచెం వాడిపోయినట్టుగా అయినాయి అనుకోండి, వాటర్లో ఒక స్పూన్ సాల్ట్ వేసి మనం ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ మన టైం కొంచెం ఎక్కువైనా పర్వాలేదు వేసి పెట్టామంటే కొంచెం ఫ్రెష్గా తయారవుతాయి. ఇంకొకటి వాటికి పట్టుకున్న డస్ట్ అంతా కూడా ఈజీగా రిమూవ్ అవుతుందండి. ఇంకొకటి మనం ఫ్రెష్గా చేసే బెండకాయలు అనుకోండి, ఇంకాస్త జిగురు అనేది ఎక్కువగా వస్తుంది కర్రీలో. సో అలా అవ్వకుండా ఏం చేయాలంటే ఎప్పుడైనా సరే బెండకాయ కర్రీ చేసేటప్పుడు ఖచ్చితంగా ఒక పొడి క్లాత్తోని బెండకాయలన్నీ తుడుచుకున్న తర్వాతనే మనమైతే కట్ చేసుకోవాలండి. వాటర్ తగిలిందంటే బెండకాయలో ఉన్న జిగురు అనేది ఎక్కువ అయిపోతుంది. ఇంకొకటి, ఒకవేళ మనకు అంత టైం లేదు అనుకుంటే ముందు రోజు నైటే బెండకాయలు కడిగి ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నాం అనుకోండి, హ్యాపీగా అసలు జిగురు అనేది చాలా వరకు తగ్గిపోతుందండి. ఉడికేటప్పుడు కొంచెం వచ్చినా అది కూడా ఎలా తగ్గించుకోవాలో ఇప్పుడు చూద్దాము. నేనైతే ఇప్పుడు సరిపడా ఆయిల్ తీసుకొని పోపు దినుసులు ఆనియన్ అయితే వేసుకుంటున్నానండి. నేను ఆనియన్స్ టొమాటోస్ వేసినా కూడా జిగురు అనేది లేకుండా ఎలా వస్తుందో ఒకసారి చూడండి. మీరు లాస్ట్ వరకు వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. సో ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు ఇలా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఆనియన్స్ మరీ పచ్చిగా ఉండదు, ఆనియన్లో కొంచెం ఒక హాఫ్ వాటర్ తగ్గిపోయి కొంచెం వాడిపోయినట్టుగా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కర్రీకి సరిపడా పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను ఇందులో నేను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. నేను బెండకాయ ముక్కలు మరీ పెద్దగా కూడా ఏం కట్ చేసుకోను. సో ఇలా ఉన్నా కూడా మనకి ముక్కలు అనేవి ఎక్కడ చితికిపోకుండా ఉంటే సరిపోతుంది. కొన్నిసార్లు కర్రీ వండినప్పుడైతే మొత్తం జిగురు జిగురుగా మ్యాష్ అయిపోతాయి కదండి. అలా అవ్వకుండా ముక్కలు కూడా సాఫ్ట్గా కుక్ అయ్యేలాగా ఎలా వండాలో మనమైతే చూద్దాము. నేను ఇక్కడ లిడ్ క్లోజ్ చేసే వండుతున్నానండి. చాలామంది బెండకాయ కర్రీ చేసేటప్పుడు లిడ్ క్లోజ్ చేయొద్దు, జిగురు ఎక్కువ ఫామ్ అవుతుంది, ఎందుకంటే ఆవిరి వస్తుంది కాబట్టి అంటారు. అలా ఏం ఉండదండి, మనం వండే విధానంలో ఉంటుంది. లిడ్ క్లోజ్ చేసి వండడం వల్ల ఇంకా మనకి కర్రీస్లో ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి లాస్ అవ్వకుండా ఉంటాము. బెండకాయలు అనేవి చాలా సాఫ్ట్గా కుక్ అవుతాయి మనకి. మనం ఒక 70% వరకు బెండకాయలు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. మొత్తం అంతా కుక్ అయిన తర్వాత టొమాటోస్ అనేది యాడ్ చేయొద్దు, అప్పుడు కర్రీ అంతా మ్యాష్ అయిపోతుంది కాబట్టి. సో ఇలా మనకి హాఫ్ వరకు బెండకాయలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
చూడండి, ఆల్మోస్ట్ ఇవి సాఫ్ట్ అయినాయి, మరీ ఎక్కువగా కుక్ చేయదు. ఇప్పుడు నేను మధ్యలో కొంచెం ప్లేస్ చేసి తర్వాత టొమాటోస్ యాడ్ చేస్తున్నాను. ఇలా ఎందుకంటే మనం డైరెక్ట్ ఇప్పుడు బెండకాయలతో కలిపామనుకోండి, టొమాటోలో ఉన్న వాటర్ వల్ల మళ్ళీ జిగురు అనేది ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది కర్రీలో. అలా కాకుండా ఇలా టొమాటోస్ అనేవి మనం ఫస్ట్ కుక్ చేసుకున్నాం అనుకోండి, ఈ వాటర్ కంటెంట్ తగ్గిపోయింది, ఈ ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా అయిపోయినాయి కదా. సో ఇలా అయిన తర్వాత మనం బెండకాయలతో కలపాలి. దీనివల్ల ఏంటంటే జిగురు అనేది అసలు చాలా చాలా తక్కువ ఫామ్ అవుతుంది, అసలు కొన్నిసార్లు ఫామ్ అవ్వకుండా ఉంటుంది అన్నట్టు. సో ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను నేను కర్రీకి సరిపడా. ఇప్పుడు ఈ సాల్ట్ కూడా ఒకసారి అంతా కర్రీతో మిక్స్ చేసుకోవాలండి. బెండకాయ కర్రీ వండేటప్పుడు చాలా వరకు కలపడానికి కూడా భయపడుతుంటారు, ఎందుకంటే ముక్కలన్నీ మ్యాష్ అయిపోతాయి అనేసి. చూడండి, నేను ఇప్పుడు ఎన్నిసార్లు ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్కి మిక్స్ చేస్తున్నా కూడా ముక్కలు అనేవి ఎక్కడ విరిగిపోవట్లేవు. చిన్న చిన్న ముక్కలు కూడా చూడండి మీరు క్లియర్గా ఒకసారి అయితే. సో ఇలా మనం ఇంగ్రీడియంట్స్ అనేవి ఎప్పుడెప్పుడు యాడ్ చేయాలి, ఎలా యాడ్ చేయాలి, అది ప్రాపర్గా చేసామంటే మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం ఎంత ఎక్కువ క్వాంటిటీలో చేసినా ఈ పద్ధతి అనేది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇప్పుడు టొమాటోలు కూడా నాకు ఉడికినాయి కాబట్టి ఇంకా నేను మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకుంటున్నాను. ఈ కర్రీలోకి కొంచెం మసాలా పొడి అంటే గరం మసాలా కాదండి, ధనియాలు, జీలకర్ర, కొబ్బరి పొడి మిక్స్ చేసి పెట్టుకుంటానుగా, అదే నేను అన్ని డైలీ యూజ్ చేస్తాను. సో నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదండి, మీకు నచ్చితే వేసుకోండి, ఒకవేళ లేదంటే మీరు ఇందులో గార్లిక్ అయినా వేసుకోవచ్చండి క్రష్ చేసి. ఇప్పుడు నేను కర్రీకి సరిపడా కారం అయితే వేసుకుంటున్నాను. మామూలుగా కర్రీలో కొంచెం ఆయిల్ తక్కువైనట్టు అనిపిస్తుందిగా, అలా ఏం లేదండి, మనకి కారం అంతా కుక్ అయ్యి కర్రీ తినేటప్పటికి ఆయిల్ అంతా రిలీజ్ చేస్తుంది. బెండకాయలు ఎప్పుడైనా ఫ్రై అయ్యేటప్పుడు ఫస్ట్ ఆయిల్ అంతా పీల్ చేసుకొని తర్వాత రిలీజ్ చేస్తాయండి. సో చూడండి ఇప్పుడు ఆయిల్ ఎంత వచ్చేసిందో కర్రీలోకి. అందుకని ముందే ఎక్సెస్ ఆయిల్ అయితే వేయొద్దండి. మనం ఒకసారి ఎక్సెస్ అయిందంటే అది తీసి వేరే దానికి యూజ్ చేయలేము, అలా అని పడేయడానికి మనసు ఒప్పదు. కాబట్టి ఆయిల్ అనేది ఎప్పుడైనా చూసి వేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel.